అందరికీ శ్రీమాత్రే నమః. Mi teluginti ammayi Latha vlogs. అందరికీ ఓం నమో వెంకటేశాయ అండి. నేను ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేసే ముందు స్వామివారిని ఎలా పూజించుకుంటానో, ఏంటి ఏ నియమాలు పాటిస్తానో మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తానండి. వ్రతం స్టార్ట్ చేసే ముందు ఎన్ని రోజులకి ముడుపు కట్టుకుంటానో, ముడుపు ఎలా కట్టుకోవాలి, ఏంటి మనం పూజ చేసుకునే ముందు ఏ భగవంతుడిని అనుమతి తీసుకొని చేసుకోవాలా, ఈ వీడియోలో డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చూపిస్తాను కూడా. భగవంతుడికి వెంకటేశ్వర స్వామికి ఏమేమి నైవేద్యాలు పెట్టాలి అవి కూడా మీకు వీడియోలో చూపిస్తానండి. ఏడుకొండల వాడికి ఏడు శనివారం వ్రతం స్టార్ట్ చేసే ముందే ఒక వారం రోజుల ముందుగానే ముడుపు కట్టుకోవాలండి. ఆ ముడుపు ఈరోజు ఎలా కట్టుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి నేను డీటెయిల్గా చూపిస్తానండి. పూజలోకి వెళ్దాం రండి. ఒక పీట వేసుకొని ఆ పీట మీద పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని ఒక ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవాలండి. స్వామివారికి బొట్లు పెట్టుకొని తులసిమాల వేసుకోవాలి. తర్వాత ముడుపు కట్టుకోవాలండి. ఒక తెల్లని క్లాత్ తీసుకొని పసుపు నీటిలోని కొంచెం పచ్చికర్పూరం, చిన్న గంధం వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకొని ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న క్లాత్ తీసుకొని వచ్చి ఒక ప్లేట్లో ఒక ప్లేట్లో పెట్టుకొని క్లాత్ మధ్యలోని చందనంతో చందనంలోని చిన్న పచ్చికర్పూరం వేసుకొని రోజ్ వాటర్ వేసుకొని తిరుమల నామం, వెంకటేశ్వర నామం పెట్టుకోవాలండి. నామం పెట్టుకున్న తర్వాత అందులోనే కొంచెం అక్షింతలు, పసుపు, కుంకుమ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చికర్పూరం కూడా వేసుకోవాలి. వేసుకొని ఏడు ఏమొచ్చి యాలకులు వేసుకోవాలి, ఏడు ఒక్కలు వేసుకోవాలి, ఏడు లవంగాలు కూడా వేసుకోవాలి, ఏడు చిల్లర కాయిన్స్ కూడా వేసుకోవాలండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిదళం కూడా వేసుకోవాలి. వేసుకొని రెండు అక్షింతలు వేసుకొని లాస్ట్న కొంచెం చందనం కూడా వేసుకోవాలండి. స్వామివారికి అసలు కన్నా వడ్డీ అంటే ఇష్టం కదండి. వడ్డీ వేసుకొని వడ్డీతోని నేను చిల్లర కాయిన్స్ వేసుకున్నాను. మీరు కావాలంటే నోట్స్ వేసుకోవాలంటే నోట్లు కూడా వేసుకోవచ్చండి. కాయిన్సే వేసుకున్నాను నేనైతే మాత్రం. లాస్ట్న ఒక పువ్వు వేసుకొని ముడుపు కట్టుకోవాలండి స్వామివారికి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ముడుపు కట్టుకోవాలి. ముడుపు మధ్యలోని ఇలాగ కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆ ముడుపుని మనం పళ్ళెంతో పాటు శిరస్సు మీద పెట్టుకోవాలి. పెట్టుకొని, స్వామి నేను ఏడు శనివారాల వ్రతం నేను స్టార్ట్ చేస్తున్నాను, నాకు ఏ ఆటంకాలు లేకుండా అంతా మంచిగా జరిగేలాగా నన్ను అనుగ్రహించు తండ్రి, నాకు నేను పలానా కష్టంతోనే నేను ఇబ్బంది పడుతున్నాను స్వామి, ఆ కష్టంలో నుంచి నన్ను బయటపడే స్వామి, లేకపోతే నేను నీ కొండకు నేను వస్తున్నాను స్వామి, అందుకే నేను ముడుపు కట్టుకుంటున్నానని చెప్పుకొని ఆ స్వామివారికి నేను సంకల్పం చెప్పుకొని ముడుపు కట్టుకోవాలండి. పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ ముడుపుని తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి పాదాల ముందున పెట్టుకోవాలండి. పెట్టుకొని రెండు అక్షింతలు వేసుకొని నమస్కరించుకోవాలి.
ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసే ముందు విఘ్నేశ్వరికేనండి పూజించుకోవాలి. ఆ స్వామివారి అనుమతి తీసుకొని మనం ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఏ పూజలో అయినా కూడా మనం విఘ్నేశ్వరునే కదండి ఫస్ట్ కొలుస్తాము. ఏడు శనివారాల వ్రతం కూడా చేసే ముందు కూడా స్వామివారి అనుమతి తీసుకొని చేసుకోవాలండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన బెల్లం ముక్క కింద నైవేద్యం కింద కూడా పెట్టుకొని, స్వామి నేను ఏడు శనివారాల వ్రతం చేసుకోబోతున్నాను, స్వామి నాకు ఏ ఆటంకాలు లేకుండా నా అందు నుండి నాకు నన్ను నడిపించండి స్వామి అని పూజించుకోవాలండి. తర్వాత శనేశ్వరుని పూజించుకోవాలి. శనేశ్వరుని ఎలా పూజించుకోవాలంటే ఒక పళ్ళెంలోని కాయిన్ పెట్టుకొని రెండు రూపాయలు కానీ రూపాయి కానీ కాయిన్ పెట్టుకొని అందులోని ఆ కాయిన్కి బొట్టు పెట్టుకోవాలండి. పెట్టుకొని రెండు అక్షింతలు వేసుకొని రెండు పువ్వులు కూడా వేసుకొని, స్వామి నేను ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకోబోతున్నాను, స్వామి నా అండు నుండి నన్ను నడిపించండి, ఏడుకొండల వాడి పూజ చేసుకున్నందుకు స్వామి నాకు అనుమతినివ్వండి అని స్వామివారినేనండి పూజించుకోవాలి. ఎందుకు పూజించుకోవాలంటే వెంకటేశ్వర స్వామి శనేశ్వరికి వరం ఇస్తారండి. ఆ వరం వల్ల వెంకటేశ్వర స్వామి ఎంత భక్తులైనా కూడా ఆ పూజకి మనం శనేశ్వరుని తలవచ్చిపోతే ఆ పూజలోని ఆ పూజ స్వామివారికి చెల్లదండి. అందుకోసమే వెంకటేశ్వర స్వామిని శనేశ్వరుని ఖచ్చితంగా పూజించుకోవాలి. తర్వాత లక్ష్మీదేవిని కొలుచుకోవాలండి. ఏంటి లక్ష్మీదేవిని ఎందుకు కొలుచుకోవాలనుకుంటున్నారా? మన ఇంటికి ఎవరైనా వస్తే ఫస్ట్ తలుపు తడితే మనమే కదండి తలుపు తీస్తాం కదండి. తలుపు తీసి పలానా వాళ్ళు వచ్చారండి, పలానా కష్టంతో వచ్చారు, పలానా సమస్యతో వచ్చారు, పలానా ఇబ్బందితో వచ్చారనే కదండి మనం వెళ్ళి మన ఇంటి యజమానికి చెప్తాం కదండి. అలాగే అయ్యవారు కూడా అమ్మవారు వెళ్ళి పలానా కష్టంతో వచ్చారని అమ్మవారు చెప్తారండి. అప్పుడు స్వ అప్పుడు అయ్యవారు వస్తారు. అందుకోసం తప్పకుండా అమ్మవారిని కొలిచిన తర్వాతే అయ్యవారి దగ్గరికి వెళ్ళాలి. అలా అలా చేస్తేనండి ఆ కోరిక నెరవేరుతుంది కూడా ఖచ్చితంగాన. తర్వాత ఏడుకొండల వాడికి తులసిమాల అది వేసుకొని పూజ పువ్వులు అవి పెట్టుకొని తర్వాత కొంచెం అక్షింతలు పసుపు కుంకుమ వేసుకొని స్వామివారు ఏడు కొండల మీద కదండి ఉంటారు. ఏడు కొండలకి నిదర్శనంగా ఏడు ఏడు వరిపిండి దీపాలు వెలిగించుకోవాలి. వెలిగించుకొని స్వామికి పసుపు కుంకాలతోని పువ్వులతోని అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకున్న తర్వాత గోవిందనామాలు అభిషేకం చేసినా చేయకపోయినా గోవిందనామాలు తప్పకుండా చదవాలండి. చదువుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూలు పెట్టుకోవాలి. అది కూడా ఎల్లో కలర్ లడ్డూలు పెట్టుకోవాలండి. తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన పెరుగన్నం నైవేద్యం కింద పెట్టుకోవాలి. స్వామివారికి కుండలో పెడితే చాలా ఇష్టమండి. ఉదయం ఐదున్నర లోపు పూజ అయిపోతే మాత్రం తప్పకుండా నా కుండలోని పెరుగన్నం కలిపి పెట్టండి. స్వామివారికి ఎంతో ఇష్టమండి. ఎక్కడ ఉన్నా ఆ స్వామివారు వచ్చేస్తారు. తర్వాత చలివిడి వడపప్పు పెట్టుకోవాలి. తర్వాత పానకం పెట్టుకోవాలండి.
స్వామివారికి శనేశ్వరికి ఏడు సిమ్ముడు ఉండలకు పెట్టుకోవాలండి నైవేద్యం కింద. ఆయనకి సిమ్ముడు ఉండలు అంటే ఎంతో ఇష్టమండి శనేశ్వరికి. సిమ్ముడు ఉండలు నైవేద్యం కింద పెట్టుకొని లాస్ట్న స్వామివారికి ముద్ద కర్పూరం అంటే చాలా ఇష్టమండి. ప్లేట్లోని ముద్ద కర్పూరంతో గోవిందనామాలైనా చదువుకోవచ్చండి, లేకపోతే ఏదైనా కప్పులోని ముద్ద కర్పూరం వేసి పెట్టుకున్నా చాలండి. లాస్ట్న స్వామివారికి తాంబూలం సమర్పించుకోవాలండి. అయ్యవారికి అమ్మవారికి తాంబూలం సమర్పించుకొని, స్వామి నేను ఏడు శనివారాలు వ్రతం చేసుకోబోతున్నాను, చేసుకోయే ముందు నేను ఎంతమందిని అనుమతి తీసుకుంటున్నాను స్వామి, నీ అనుగ్రహం నాకు ఎప్పటికీ ఉండాలి, నీ వ్రతం ఎప్పుడూ నేను మంచిగా చేసుకోవాలని స్వామివారికి దండం పెట్టుకోవాలండి. తర్వాత స్వామివారికి ధూపం వేసుకోవాలి. ధూపం వెలిగించేటప్పుడు సాంబ్రాణిలోని కొంచెం పచ్చికర్పూరం వేసుకుంటే మాత్రం స్వామివారికి పచ్చికర్పూరం అంటే చాలా ఇష్టమండి. ఆయన ఎక్కడున్నా ఆ సువాసనకి వచ్చేస్తారండి, మన వెంటే వచ్చేస్తారు. తర్వాత లాస్ట్న హారతి కూడా పచ్చికర్పూరంతోనే హారతి ఇవ్వాలండి. స్వామివారికి ఇస్తే హారతి ఇచ్చి లాస్ట్న స్వామివారికి ఎవరి దిష్టి తగలకూడదని నేను లాస్ట్న ఎప్పుడు కూడా స్వామివారికి దిష్టి తీస్తానండి. ఆ దిష్టి తీసిన దాని మీదే నేను తర్వాత నీళ్ళు పోసి కొంచెం నీళ్ళు చల్లి నేను హారతి కింద తీసుకుంటానండి. స్వామి ఏమైనా పొరపాట్లు తప్పులు ఉంటే ఏమైనా మన్నించు స్వామి, తెలుసో తెలియక నీకు నీకు పొరపాట్లు ఏమైనా చేసుంటే నన్ను మన్నించండి స్వామి. నేను ఏడు శనివారాల వ్రతం నేను చేసుకోయే ముందు నేను ఇలా పూజించుకుంటున్నాను స్వామి, నాకు అంతా మంచే జరిగేలాగా నన్ను అనుగ్రహించండి స్వామి అని స్వామివారికి పూజించుకోవాలి. నేనైతే ఇలా పూజించుకున్నానండి. ఖచ్చితంగా శనివారం ఏడు శనివారాలు వ్రతం చేసుకోవాలి అనుకుంటే మాత్రం ముందుగా ఇలాగే చేసుకోవాలండి. నేనైతే మాత్రం ఇలాగే చేసుకుంటున్నానండి. ఏడు శనివారాల వ్రతం నేను ఐదు సార్లు చేసుకున్నానండి. ఒకసారి రాజమండ్రి వెళ్ళొచ్చాను, వాడపల్లి వాడపల్లి వెళ్ళొచ్చి ఇది ఆరోసారి అండి నేను ఇలా చేసుకోవడం. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.